శ్రోతలందరికీ నా నమస్కారం. ఈరోజు ఒక మంచి విషయం గురించిన ప్రస్తావనతో మీ ముందుకొచ్చాను. ఈ ప్రస్తావన పేరు మనకెందుకులే అనుకుంటే. ఇది ఈనాడు దినపత్రికలోని అంతర్యామి శీర్షిక క్రింద ప్రచురితమైంది. రచయిత శ్రీ చిమ్మపూడి శ్రీరామ్మూర్తి గారు. సరే, ప్రస్తావన గురించి మాట్లాడుకుందాం. మన చుట్టూ జరిగే సంఘటనలకు ఒక్కో వ్యక్తి ఒక్కో విధంగా స్పందిస్తారు. అది వారి వారి మనస్తత్వాల మీద, ఆలోచనా విధానాల మీద ఆధారపడి ఉంటుంది. లోకంలో ఎంతమంది మనుషులున్నారో అన్ని రకాల స్వభావాలు కనిపిస్తాయి అంటాడో ఫ్రెంచి శాస్త్రవేత్త. మంచి చేయకపోయినా సాటివాడికి చెడు చేయకు అంటారు కొందరు. కానీ మన బాగు మాత్రమే మనం చూసుకుంటే చుట్టూ ఉన్న ఆపన్నుల సంగతో వాళ్ళనెవరు చూసుకుంటారు? వారికి సాయం చేయడం మన ధర్మం కాదా? మనకెందుకులే అనుకుంటామా? అది మానవత్వం అనిపించుకుంటుందా? భగవంతుడు మానవ జన్మ అనే గొప్ప వరాన్ని ఎందుకు ప్రసాదించాడు? ఇవ్వడం తెలుసుకోమని, సాటి జీవిని ప్రేమించడం అలవరుచుకోమని, ఆపదలో ఉన్నవారిని ఆదుకోమని, సమస్యలతో సతమతమవుతున్న వారికి తగిన సలహాలివ్వమని, మన జ్ఞానాన్ని పంచమని, మన సంపదలో కొంతైనా నిస్సహాయులకు దానం చేయమని. ఈ పరమసత్యాన్ని గ్రహించి ఆచరించలేని జన్మ వ్యర్థం. పరీక్షార్థులందరికీ ఒకే ప్రశ్నపత్రం ఉంటుంది. జీవితమనే ప్రశ్నపత్రం మాత్రం మనిషి మనిషికి వేరుగా ఉంటుంది. విజ్ఞతతో ఆ ప్రశ్నలకు సమాధానాలు రాసుకోగలవాడే సమర్థుడు. భీష్మ ద్రోణాదులు దుర్యోధనుడికి ఎన్నోసార్లు హితవు చెప్పారు. ధార్మికులైన పాండవులపైన కక్ష తగదు అని చెప్పి చూశారు. దుర్యోధనుడు అహంభావి, వినలేదు. సరికదా పెద్దలను అవమానించాడు. ధృతరాష్ట్రుడికి విదురుడు ఎన్నో ధర్మసూత్రాలు చెప్పాడు. పుత్ర వ్యామోహితుడికి ఆ మాటలు చెవికెక్కలేదు. శ్రీకృష్ణుడు ధర్మపక్షపాతి, నిర్లిప్తంగా ఏనాడూ ఉండలేదు. ప్రతి ఆపదలోనూ పాండవులను ఆదుకున్నాడు. దుష్ట శిక్షణ చేసి శిష్టుల్ని కాపాడాడు. ఇవాళ మనకు పరమాత్మ కళ్ళెదుట ప్రత్యక్షం కాడు. ఏ జీవి రూపంలోనూ మనిషి రూపంలోనూ మనల్ని ఆదుకుంటాడు. అలాగని మన కృషి ప్రయత్నం మానుకోం. కెరటం పడేది లేవడానికే. శిల అడ్డం వచ్చినా ప్రవాహం పక్కనుంచి దారి చూసుకుంటుంది. ఈ శరీరం పరోపకారానికే అని పెద్దలు చెప్పారు. దీనహీన స్థితిలో, దయనీయ పరిస్థితుల్లో ఎందరో ఉన్నారు. మనకున్న దాంట్లో కొంతైనా వారి కోసం కేటాయించాలి. ఏ రూపంలో సాయం చేయగలిగితే ఆ రూపంలో సాయం చెయ్యాలి. మన కోరికలు కొన్ని తగ్గించుకోగలిగితే ఇతరుల అవసరాలు కొన్నైనా తీర్చగలం. సంఘజీవులుగా సమాజం నుంచి ఎన్నో పొందుతున్నప్పుడు తిరిగి ఎంతో కొంత ఇవ్వడం మన విధి. చిందినా పొట్టకే శ్రీరామరక్ష అనుకునేవాడికి శ్రీరామరక్ష కలగదు. మనకన్నా గొప్పవారైతే అనుసరించాలి, వెనుక ఉన్నవారైతే చేయి అందించాలి. దానగుణం కలవాడే ధనికుడు. ఆ గుణం లేనివాడు ఎంత ఉన్నా నిర్ధనుడే. మనసుంటే మార్గం ఉంటుంది. మనసు లేకపోతే సాకు దొరుకుతుంది. ఆ సాకే మన ధర్మానికి బాకు అవుతుంది. మనకెందుకులే అనుకుంటే మనం ఆపదలో ఉన్నప్పుడు ఇతరులు అలాగే అనుకోరా?
విన్నారుగా ఈ మనకెందుకులే అనుకుంటే అనే మంచి విషయం గురించిన ప్రస్తావనను. వచ్చే వారం ఇటువంటిదే మరో విషయం గురించిన ప్రస్తావనతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.